ముందు పెట్టుకుని రావడానికి ప్రయత్నించండి. ఎక్కువగా ఎవరికైనా కూడా వచ్చారు, మన మన వచ్చారు, మా అందరూ కూడా మేము ఉన్నా కానీ మీరు మాకు కంపల్సరీ రమ్మని చెప్పం, కానీ మీరు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మిమ్మల్ని.
మమ్మల్ని పర్మిట్ చేయాలి. మీ సొంత ఊరు వారిని పర్మిట్ చేసినట్టుగా మమ్మల్ని పర్మిట్ చేయాలి. టీసీఎల్ వెంటనే పర్మిట్ చేయాలి. టీసీఎల్ వెంటనే పర్మిట్ చేయాలి. మా న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు. ముఖ్యమంత్రి గారి మాట నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారి మాట నిలబెట్టుకోవాలి. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
ఈరోజు యానం పీడబ్ల్యూ పీడబ్ల్యూడి వర్కర్స్ అయినటువంటి కార్మిక దీక్షకి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతు తెలిపినాకి, అలాగే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దినేష్, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా రామ్మూర్తి, అలాగే ఈరోజు యానం పీడబ్ల్యూడి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ధర్నాకి యానం పార్టీ అధ్యక్ష ఇన్ఛార్జిగా కడంజటి రామ్మూర్తి నేను, అలాగే మా పార్టీ అధ్యక్షుడు దినేష్, అలాగే వైస్ ప్రెసిడెంట్ ఆదిమూర్తి గారు, అలాగే మెల్ల వీసీకే పార్టీ మెల్లని చిన్నా గారు, వీళ్ళందరం కలిపి యానంలో పీడబ్ల్యూడి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు రోజుల బట్టి నుంచి ధర్నాకి మేము సంపూర్ణ మద్దతు తెలిపినాకి పూర్తిగా ఇక్కడ యానంలో ఎవరైతే ఈ పీడబ్ల్యూడిసి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో జీవితాలతో ఆడుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ ఫ్యామిలీలతో ఇవాళ చిన్న చిన్న పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ రోడ్డు ఎక్కి ధర్నా చేస్తున్నారంటే ఇవాళ గవర్నమెంట్ వీళ్ళతో వీళ్ళ జీవితాలతో ఆడుకుంటూ, ఎందుకంటే ఈ రోజు యానంలో గవర్నమెంట్ అనేది ఆ రోజుని ఆశ కల్పించిన యానం ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆ రోజు వీళ్ళందరూ కూడా ఈ ఈ ఎవరైతే ఈ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో అతను ఉద్యోగాలు వేసినప్పుడు అందరూ గుండెల్లో పెట్టుకుని చూసుకునే మనుషులందరూ కూడా ఇవాళ రోడ్డు ఎక్కి ధర్నా చేసే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ అతని ఇవాళ ఇగోకి ముందుకెళ్ళి యానంలో ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఇవాళ మంచినీటి అనేది ఇవాళ కంపల్సరీ యానం వాటర్ సప్లై ఏదైనా ఉందంటే కనుక వీళ్ళ ద్వారానే ఇవాళ ప్రజలకు చేరుతుందంటే ఇవాళ ఈ ప్రజలకి వాటర్ సప్లై, ఇవాళ మనం వాటర్ తాగుతూ ఇవాళ మన మనిషి బతకాలంటే వాటర్కి మనం లేకపోతే ఇది లేదు. అలాంటి వాటర్ సప్లై చేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఇవాళ పీడబ్ల్యూడి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొంతమందిని వేరే సెపరేట్ గా ఎడదీస్తూ ఇవాళ పీడబ్ల్యూడి స్టాఫ్ అందరినీ కూడా ఏకతాటి మీద లేకుండా ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో అతనికి నేను ఒకటే చెప్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఇవాళ వీళ్ళందరూ కూడా ఇవాళ పద్దెనిమిది వేల రూపాయల శాలరీ అనేది సామాన్యుడు ఎవరో కూడా బతకలేరు. ఎందుకంటే ఇవాళ ఒక తాపీ మేస్త్రికి వెయ్యి రూపాయలు జీతం వస్తుంది.
కూలి పనికి వెళ్తుంటే వెయ్యి రూపాయలు జీతం వస్తుంది, తాపీ మేస్త్రికి పన్నెండు వందలు వస్తుంది. ఏళ్ళకి ఐదు వందల రూపాయలతో వీళ్ళ ఫ్యామిలీలతో ఎలా గడాలి? గడి ఏళ ఆ రోజున ఆశ కల్పించి ఏళ ఆ రోజు వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు అని చెప్పేసి గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఎవరికైనా సరే ఆశే. ఆ ఆశతో వీళ్ళందరూ కూడా ఆ రోజున అందరూ కూడా మీకు మద్దతు తెలిపిన వాళ్ళని వీళ్ళందరికీ ఉద్యోగాలు వేసారు. ఆ రోజు జీవో ఉందని చెప్పేసి ఆ జీవో ప్రకారం వీళ్ళందరూ కూడా పర్మనెంట్ అవుద్దన్న ఉద్దేశంతో వాళ్ళు ఉద్యోగస్తులందరూ ఇందులో చేరారు. ఆ రోజున ఆశ కల్పించకపోతే వీళ్ళు వేరే దారి చూసుకుని ఇవాళ ఈ పరిస్థితి ఉండకపోతుంది. ఎందుకంటే మయంగా ఉండిపోయారు. ఇవాళ యాభై సంవత్సరాలు దాటి వచ్చేసిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఇవాళ పిల్లలతో ఈ ఈ శాలరీతో బతకాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. అలాంటిది అతను మానవత్వ దృక్పథంతో కూడా ఆలోచించకుండా వీళ్ళ మీద కక్ష సాధింపుగా చేస్తున్నాడంటే చాలా దుర్మార్గం. ఇలా ఉసురు అనేది ఎక్కడికి పోదు. ఎందుకంటే ఎంప్లాయీస్ అనేది మెయిన్, గవర్నమెంట్ నడాలంటే ఎంప్లాయీసే ఇంపార్టెంట్. ఈ ఎంప్లాయీస్ యానం ప్రజలందరూ కూడా ఇవాళ ఎవరైతే ఈ వాటర్ సప్లై చేస్తున్నారో, ఎందుకంటే యానం అనేది వాటర్ కంపల్సరీ యానం ప్రజలందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ప్రజలు కూడా ఆలోచించి ఈ భవిష్యత్తులో రేపు పొద్దున్న ఇది కానీ తేలకపోతే ధర్నా ద్వారా యానం ప్రజలందరూ కూడా వీళ్ళకి మద్దతు తెలిపి అవసరమైతే ఒక బంద్ పిలుపునిచ్చి, ఎందుకనంటే ఇవాళ ఈ దగ్గర దగ్గర ఎనభై రెండు మంది ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో ఈ ఈ అవకాశం ఇప్పుడు ఇప్పుడు చేయకపోతే వీళ్ళు రేపొద్దున్న వయసు అయిపోతుంది. వయసు అయిపోతుంది కాబట్టి వీళ్ళు చేసేది ఏమీ లేదు. వీళ్ళకి ఆధారం ఇదే. పర్మనెంట్ అనేది లేకపోతే ఏదైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది ఒక ఆస్తి రూపం కిందనే చూస్తారు వాళ్ళు. అది లేకపోతే రేపు పొద్దున్న ఇబ్బందికరంగా జరుగుతుంది. కాబట్టి ఇవాళ తక్షణమే రంగస్వామి ఇవాళ జీవో అనేది ఇవాళ నీ సొంత నియోజకవర్గంలో జీవో ఉండగా నువ్వు ఎన్నాటికి వాళ్ళందరికీ పర్మనెంట్ చేసి రెగ్యులర్ ఎవరైతే వేకెన్సీ ఉన్నాయో వాళ్ళందరికీ చేసి యానంలో వీళ్ళ కోరికను న్యాయమైన కోరిక ఇది. ఈ న్యాయమైన కోరికలు ఏమి ఏదైతే ఖాళీగా ఉన్నాయో ఖాళీని ఫిలప్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి కూడా దీన్ని రాజకీయాలు చేసేసి ఇలా స్వార్థంగా చేస్తున్నారు. ఎందుకంటే యానంలో మీరు రాజకీయం చేయాలనుకుని తిరుగుతున్నారు కాబట్టి ఇది రాజకీయాలు వద్దనుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు రాజకీయం కావాలనుకున్నప్పుడు వీళ్ళందరూ ఓట్లు మీకే వేస్తారు. ఎందుకంటే మేము వేయమని చెప్పము. ఎందుకంటే మీరు పని చేయండి వీళ్ళకి. వీళ్ళు ఎందుకంటే ఈ ఈ ఈ టర్మ్లో మీరు చేస్తే ఎప్పుడు కూడా మేలు ఉండిపోతుంది. ఎందుకంటే ఎవరైనా సరే అన్నం పెడితే పూర్తిగా పెట్టాలి, కడుపు నిండా పెట్టాలి తప్ప అందులో సగం పెట్టి ఇవాళ వీళ్ళకి ఇంత ఇబ్బంది కలిగి రోడ్డు ఎక్కారంటే ఎక్కువ బ్లడ్ పెట్టి పనిచేసి వ్యక్తులు అందరూ కూడా మీకు చేసి ఇవాళ రోడ్డు ఎక్కి చేస్తున్నారంటే మీరు చేసే విధానం కరెక్ట్ కాదు. ఎందుకంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఎలా అనుభవించడం తప్పదు ఎవరైనా సరే తప్పు చేస్తే. ఎందుకంటే ఇలా అనుభవిస్తున్నారు ఎలా ఇలా ఈ ఉసురు అనేది మీకు కంపల్సరీ తగులుతుంది. ఎందుకంటే ఇప్పటికైనా సరే మీరు మరి దాని జ్ఞానోదయం తెచ్చుకుని వీళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా దాన్ని మీరు ఏ విధంగా చూస్తారో తెలియదు కానీ దాన్ని ఇమీడియట్లీగా దాన్ని ఎక్కడైతే పెండింగ్ లో ఉందో అది, ఎందుకంటే మీరు గవర్నమెంట్ లో ఉన్నారో గవర్నమెంట్ ని శాసిస్తారో ఏదైనా చేయగలరు కాబట్టి జీవోలు కూడా కొత్త జీవో పెట్టి వీళ్ళని ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే ఇంక ఎంప్లాయ్మెంట్ తీసేది ఏమీ లేదు, ఇప్పుడున్న స్టాఫ్ అందరూ సరిపోతారు కాబట్టి వీళ్ళని పర్మనెంట్ చేసి యానం శాశ్వతంగా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రంగస్వామి గారిని, ఎందుకంటే కొన్ని చెప్పుడు కూడా మెంటల్ మాట వినకుండా ఇవాళ ఈ ఈ ఎంప్లాయ్మెంట్ ఆది ఆవేదన అందరూ కూడా ఇవాళ చిన్న చిన్న పిల్లలు వీళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఏజ్ అయిపోతుంది. అందుకని ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళకి న్యాయం జరగకపోతే మా కాంగ్రెస్ పార్టీ తరఫున అవసరమైతే వీళ్ళందరినీ కూడా మేము పార్టీ తరఫుని పాండిచేరి తీసుకొచ్చి అసెంబ్లీ దగ్గర ధర్నా చేయడానికి మా నాయకులు ఎవరైతే వైద్యలింగం గారు కానీ నారాయణ స్వామి గారు అందరితోనే మాట్లాడి ఇది ఇమీడియట్గా న్యాయం జరిగితే హ్యాపీ, లేకపోతే వీళ్ళందరినీ కూడా మేము పూర్తిగా కాంగ్రెస్ పార్టీని మద్దతు తెలుపుతామని చెప్పేసి తెలియపరుస్తున్నాం.
మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అర్ధన్ దినేష్ గా నేను మీ ముందుకు వచ్చాను. అలాగే ఇన్ఛార్జ్ అయినటువంటి కాడశెట్టి రామూర్తి గారు, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మన ఆదిమూర్తి గారు, అలాగే విసికే పార్టీ చిన్న గారు, మేమందరం కలిసి ఈ రోజు న్యాయమైన న్యాయబద్ధమైన మరి కోరికలు తీర్చమని ఏదైతే ఎఫ్టీసీఎల్ఆర్లు ఉన్నారో అదే విధంగా వాచర్ పేమెంట్లు ఉన్న వాళ్ళు కూడా అడిగే కోరికలు చాలా న్యాయమైనవి. ఎందుకనంటే పాండిచేరి వేదికగా చూసుకుని ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మరి ఇప్పుడున్నటువంటి సీఎం యానం సీఎం, పాండిచేరి సీఎం కాదు, యానంలో పోటీ చేసి నగ్గినా ఓడినా అతను సీఎం గా ఉన్నాడు కాబట్టి యానం సీఎం. దీంట్లో ఇంచుమించుగా పదిహేడు వేల మంది ఓట్లేసి ఆయనకి సపోర్ట్ చేసిన సీఎం ని సూటిగా నేను అడుగుతున్నా ఈ రోజు. దానికి రిప్రజెంటేటివ్ గా ఉన్నటువంటి మల్లాడి కృష్ణారావు కూడా ఈ రోజు నేను సూటిగా అడుగుతున్నాను. నేను ఈ రోజు మీ యుగోలికి పోయి ఈ రోజు ఒక వీళ్ళ ఫ్యామిలీని, వీళ్ళ యొక్క పిల్లల్ని మీరు యుగోలికి పోయి ఇబ్బంది పడుతున్నారని చెప్పి మమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. ఇదే వ్యక్తుల్ని రెండు వేల పదహారులో విడతల వేసిగా ఈ రోజు చూసినట్లయితే కొంతమంది భోజనం పెట్టాలనుకుంటున్నప్పుడు ఒక బంతికి ఇరవై మంది కూర్చుంటే ఇరవై మంది చెప్పిన పెడతాను తప్ప వంద మందిని ఒకేసారి వదిలేసి ఆ అన్నాన్ని పాడు చేయం కదా. అదే విధంగా మీకు చెప్పేది ఏంటంటే డెఫినెట్ గా మేము మాట్లాడేది ఏంటంటే ఏదైతే ఇక్కడికి ఇవ్వాల్సిన బాధ్యత ఇదివరకు ఉంటున్నప్పుడు మీరే ఆపారు. మల్లాడి కృష్ణారావు గారు, నేను సూటిగా మీ పేరు పెట్టే చెప్తాను. ఈ రోజు భవిష్యత్తు రోడ్డు మీద పడి ఈ రోడ్డు మీద ఎండలో కూర్చోవడానికి కారణం ఎవరన్నా ఉన్నారంటే మీరే చెప్తాను. ఎందుకంటే ఆ రోజు కూడా మొత్తం అందరికీ ఒకేసారి చేయమన్నారు, అది కరెక్ట్ కాదు. ఒకేసారి చేయడానికి ఆ రోజు గవర్నమెంట్ చేతుల్లో లేదు. ఆ రోజు మీరు ఇనుంటే ఈ రోజు ఇప్పుడు ఎఫ్టీసీఎల్ రోడ్డు మీద కూర్చునే పరిస్థితి వచ్చేది కాదు. సరే, అప్పుడు అయ్యింది. ఆ తప్పు మీరు తెలుసుకున్నట్లయితే మరి ఈ రోజు మరి ఈ లక్ష్మీనారాయణ పీడబ్ల్యూ మినిస్టర్ గా ఉంటున్నప్పుడు మీరు కాకేస్తే పది సార్లు ఆయన వస్తున్నాడు, మీరు వంగమంటే వంగుంటాడు, కూర్చోమంటే కూర్చోంటాడు. లక్ష్మీనారాయణ ఈ రోజు సంతకం ఎందుకు పెట్టట్లేదు? ఈ రోజు సీఎం సంతకం పెట్టి ఎందుకు ఇప్పుడు చీఫ్ సెక్రటరీకి ఇవ్వట్లేదు, చీఫ్ సెక్రటరీకి ఎందుకు ఇవ్వట్లేదు ఫైల్? ఆయన ఇవ్వడానికి గవర్నమెంట్ ప్రభుత్వం కూడా మీ వీళ్ళ బాధ చూసి సిగ్నేచర్ పెట్టడానికి ఫైల్ మూవ్ చేయడానికి రెడీగా ఉంటున్నప్పుడు ఏదైతే ఈ బీజేపీ అన్నారు, లక్ష్మీనారాయణ గారు ఉన్నా మల్లాడి కృష్ణారావు గారు ఉన్నా మీ యొక్క యుగాలకి పోయి వీళ్ళ యొక్క జీవితాలను మట్టుకు ఆడుకోవద్దు సార్, దయచేసి చెప్పేస్తున్నాను మీకు. ఎందుకంటే ఒకప్పుడు వీళ్ళ జీవితాలు రోడ్డు మీద ఎక్కించేలా తీసుకొచ్చింది మీరే. ఇప్పుడైనా మీరు వదిలేసేయండి. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మీరంటే ఇష్టం వాళ్ళకి. మీరు వాళ్ళు రోడ్డు మీద కూర్చోబెట్టారని ఒక బాధ తప్ప మీరు నిజంగా వాళ్ళకి మీరు మాట్లాడకుండా రేపొద్దున్నేస్తే ఇప్పటికీ కూడా మీ ఫోటో పెట్టి పాలాభిషేకం చేయడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ వీళ్ళు. ఎందుకంటే అది అభిమానం మీ దగ్గర ఉంటే ఈ రోజు వాళ్ళు మీ ఇగకపోయి వాళ్ళు బాధపడుతున్నారు నిజంగా మీరు.
మీ మీకు ఎన్ని రోజులు జెండాలు మోసి మీకు ఎంత కష్టపడి ఉంటారనేది మీ ఆత్మ అభిమానమే చేసుకోమని చెప్పి మందకృష్ణ గారు మీ సూటిగా చెప్తున్నాను నేను ఈరోజు. అదే విధంగా చూసినట్లయితే మీ మీరు తప్పులు సరిదిద్దుకుని వీళ్ళు మీరు మీ ఈగోలు పక్కన పెట్టుకుని చేస్తే వీళ్ళందరితో పాటు మేము కూడా మీ కృతజ్ఞత చెప్తాం. ఇక్కడ రాజకీయం ఇంపార్టెంట్ కాదు, వీళ్ళ యొక్క భవిష్యత్తు ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో మేము మీకు ఉద్దేశం తీసుకొస్తున్నాం. అదే విధంగా ఎవరైతే మరి ఈ రోజు ఎమ్మెల్యేగా నాలుగున్నర సంవత్సరాలు తొమ్మిది ఏళ్ళ నుంచి ఉన్న వ్యక్తి కూడా మరి ఈ రోజు రోడ్డు ఎక్కిన భవిష్యత్తును కూడా ఆధార పెట్టుకుని వాళ్ళ కోసం సపోర్ట్ చేసిన బాధ్యత ఎంతైనా ఉంది. అతను అపోజిట్ లో లేడు మాకులాగా. మేము అపోజిట్ లో ఉండి కూడా ప్రతిదాన్ని క్వశ్చనించడం. అతను ఒక బీజేపీలో సపోర్ట్ లో ఉండి, ఒక ఎన్ఆర్ బీజేపీ అలయన్స్ లో ఒక ఎమ్మెల్యేగా ఉండి మరి అతను ఎంత వరకు మరి అతను మరి ఈ రోజు యానంలో ఉన్న పరిస్థితుల్ని ఎదురు తీసుకెళ్తున్నాడని గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గారు కూడా సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను. అన్నింటిని పక్కన పెట్టి మిమ్మల్ని తగ్గించారంటే మీరు ఏదో వ్యాపారాలు చేసుకుంటారో ఏదో ప్యాకెట్లు ఆడుకుంటారని కాదు సార్. ఈ రోజు ప్రజల బాధని, ప్రభుత్వ అధికారుల యొక్క ఇబ్బందుల్ని, యానంలో ఉన్న అడ్మినిస్ట్రేటర్ అంతా కూడా సెటరేట్ చేస్తారని ఒక ఉద్దేశంతో ఈ రోజు మీకు సపోర్ట్ చేశారు. మరి ఈ రోజు మీకు చేసినప్పుడు ఈ రోజు మీరు చేసినప్పుడు దాన్ని మీరు పక్కన పెట్టి లేట్ చేయడం అనేది సరికాదు. అదే విధంగా చూసినట్లయితే ఈ రోజు యానంలో ఉన్న ఉద్యోగస్తులు చూస్తున్నట్లయితే ఈ రోజు మరి మిల్క్ బాయిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యతగా ఆత్మ ఆత్మాభిమానంతో వాళ్ళు వచ్చి ఈ రోజు మేము కూడా గవర్నమెంట్ యొక్క విఫలం వల్ల రోడ్డు మీద కూర్చున్నాం, వీళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా వచ్చి మద్దతు ఇస్తున్నప్పుడు వాళ్ళు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే చూసినట్లయితే ఈ రోజు ఎఫ్టీసీఎల్ఆర్లకి నలభై రెండు మందికి వేకెన్సీలు ఉంటున్నప్పుడు ఇవ్వడానికి మీకు ఇబ్బంది ఏంటి చెప్పండి ఒకసారి. ఎక్కడైనా వేకెన్సీ ఉంటున్నప్పుడు దాని అర్హత ఉన్న వాళ్ళని పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. లేదంటే అక్కడ అడ్మినిస్ట్రేటర్ ఎవరైతే ఉన్నారో అడ్మినిస్ట్రేటర్ తీసుకోవాలి, లేదంటే ఒక ప్రజాప్రతినిధి తీసుకోవాలి, లేదంటే ఒక రిప్రజెంటేటివ్ ఉన్నట్టు మరి ఢిల్లీ ప్రజాప్రతినిధి మరి మల్లాడి కృష్ణారావు గారు తీసుకోవాల్సిన బాధ్యత మరి ఈ రోజు ఎందుకు మీరు తీసుకోవట్లేదు? ఎందుకు మీరు యువగా పోతున్నారు? వీళ్ళు ఏ పాపం చేశారని చెప్తున్నాను. ఈ రోజు మరి మీ మీ మల్లాడి కృష్ణారావు గారు రిప్రజెంటేటివ్ అయినటువంటి మరి సీఎం గా ఉన్నటువంటి రంగస్వామి కొంతమంది ఓట్లేదా? ఈ రోజు మరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అశోక్ కొంతమంది ఓట్లేదా? అందరికీ సపోర్ట్ చేసిన వాళ్ళే కదా, మీరు ఎందుకు వీళ్ళ పట్ల నెగ్లెక్ట్ చేస్తున్నారు? దయచేసి నెగ్లెక్ట్ అని పక్కన పెట్టి మీరు యొక్క యువక పోకుండా ఎవరైతే ఎఫ్టీసీఆర్లు ఉన్నారో ఆ నలభై రెండు మందిని ముందుగా వాళ్ళు ఎవరైతే ఇంకొక రెండు రెండు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలుగా రిటైర్మెంట్ అయిపోతున్నారు కాబట్టి వాళ్ళందరినీ సీరియస్ వైజ్ గా నలభై రెండు మందిని భర్తీ చేసి అదే విధంగా నెక్స్ట్ మిగతా ఉన్న వాళ్ళు కూడా భర్తీ చేయాలని, అలాగే ఉన్న వాచర్ పేమెంట్ లో వాళ్ళు అడిగింది న్యాయమైన కోరిక. వాళ్ళు కోరుకునేది ఏంటి? ఇరవై ఏడు వేల వేతనాన్ని అడుగుతున్నారు. ఈ రోజు ఒక ఒక మేస్త్రి కానీ ఆ మేస్త్రి కింద వెళ్ళి అసిస్టెంట్ కానీ, మేస్త్రికి అయితే వెయ్యి రూపాయలు, అసిస్టెంట్కి అయితే తొమ్మిది వందలు ఇస్తున్నారు. అలా చూసినా సరే మరి ఆ వేతనాన్ని, అసిస్టెంట్ వేతనాన్ని వీళ్ళు అడుగుతున్నారు. కేవలం ఒక మేస్త్రి కింద పనిచేసే ఒక వేతనాన్ని అడుగుతున్నప్పుడు ఈ న్యాయమైన కోరికను మీరు ఎందుకు తీర్చలేకపోతున్నారని అడుగుతున్నాను. ఈ రోజు అన్ని రకాలుగా ట్యాక్స్లు కట్టించుకుంటున్నారా లేదా? అన్ని రకాల జిఎస్టీలు కట్టించుకుంటున్నారా లేదా? ఎవడో వాడేసిన కనకదుర్గ కాన్స్టిట్యున్సీ కరెంటు బిల్లుని మరి మా అందరి ఇంటి మీద వేసి మరి ఆడి దగ్గర వసూలు చేతకాక ప్రభుత్వానికి ఆడి దగ్గర నూట ఎనభై కోట్లు వసూలు చేయలేక వాడి దగ్గర చేతకాని ప్రభుత్వం నూట ఎనభై కోట్లు వసూలు చేయలేక ప్రజలందరి చేత కట్టిస్తున్నారే. ఏ స్టేట్ లోని లేని డిజిటల్ మీటర్లు యానంలో వాళ్ళు వేసి యానం ప్రజలు మోసం చేశారే. మరి ఈ రోజు యానం మీద ఇంత సంపద వెళ్తుంది, డీజిల్ మీద వెళ్తుంది, లిక్కర్ మీద వెళ్తుంది. ఇంత సంపద మరి మా నుండి మీరు తీసుకెళ్లి మరి మాకు మా ఉద్యోగస్తులకు ఇవ్వడానికి మీకు బాధ ఏంటయ్యా అని నేను మిమ్మల్ని క్వశ్చన్ అంటున్నాను. దయచేసి కాబట్టి తప్పకుండా మీరు యూనియన్ లో ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ రోజు ముఖ్యంగా శరవణన్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. ఈ రోజు మీకు పద్దెనిమిది వేలు అయిందమ్మా, లేకపోతే మీకు ఎఫ్టీసీఎల్ఆర్లకి రేపొద్దున చెయ్యాలని ఫైల్ మీద సంతకం పెట్టడానికి రెడీగా టేబుల్ మీద ఉందన్న. దీనికి కారణం శరవణన్ గారు, మీ యూనియన్ మాత్రమే. మీ యూనియన్, మీరు యూనియన్ కలిసి కట్టుగా ఉన్నారు కాబట్టి మీకు ఇది జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ మీతో కూర్చోలేని అందరూ ఆ రోజు మనం ఎందుకు కూర్చోలేదని బాధపడాలి. ఈ రోజు నాలుగు రోజులు ఉన్నాయి, నలభై రోజులు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూర్చోండి. ఈ రోజు ఏ అధికారి ఏ ఎవరి మాట అయితే విని వాళ్ళు మీతో కూర్చోలేదో రేపు పొద్దున్నే మీతో పాటు వచ్చి మీతో పాటు సమాన వేతనం తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి తిండి ఆ జీతం తీసుకుంటున్నప్పుడు తెలియ సిగ్గేయాలి. ఈ రోజు బతుకు వాళ్ళతో పాటు మీరు ఎందుకు కూర్చోలేదురా అని చెప్పి వాళ్ళు సిగ్గుపడాలి వాళ్ళు. మరి ఎవరి మాట వినని చెప్పి మీరు పోరాడాలి, మీ పోరాడాలి, విజయం సాధించాలి. మీ విజయం వెనుక మా కాంగ్రెస్ పార్టీ నిరంతరం ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ మీ ఫైల్ మీద సంతకం వరకు కూడా మా నాయకులతో కూడా మేము పోరాటం చేస్తాం. మీరు సక్సెస్ అవుతారు. ఒక రోజు కాదు నలభై రోజులైనా సరే చెయ్యండి. డెఫినెట్ గా పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. దయచేసి పోరాడండి, బానిస సంఖ్యలు పోతే మీ ఉద్యోగాలకి న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఉద్యోగాల ఐక్యత. We want, we want, we want, we want. ఉద్యోగాల ఐక్యత.
సర్వాన నాయకత్వం, సర్వాన నాయకత్వం, సర్వాన నాయకత్వం.
వదిలాలి.
ఖాళీ ఉన్న ఎంటీఎస్ పోస్టులు, ఖాళీ ఉన్న ఎంటీఎస్ పోస్టులు, ఖాళీ ఉన్న ఎంటీఎస్ పోస్టులు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ఖాళీగా ఉన్న ఎంటీఎస్ పోస్టులు, ఖాళీగా ఉన్న ఎంటీఎస్ పోస్టులు. సీఎం గారి మాట, సీఎం గారి మాట, సీఎం గారి మాట, సీఎం గారి మాట.
చెప్పండి.